Telugu చలనచిత్ర సీమ రంగంలో ఎంతమంది నటీనటులు ఉన్నా కొంతమంది నటీనటులు మాత్రం ఎన్ని తరాలు మారినా ప్రేక్షకుల గుండెల్లో చెరగని ముద్ర వేసుకుంటారు. అలాంటి కోవలోకే వస్తుంది తెలంగాణ శకుంతల గారు. విలన్గా, కమేడియన్గా మరియు క్యారెక్టర్ ఆర్టిస్ట్గా ఈమె పోషించిన పాత్రలు అంత తేలికగా ఎవ్వరూ మర్చిపోలేము అని అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఏ పాత్ర ఇచ్చినా ఆ పాత్రకి నూటికి నూటి శా నూరు శాతం పరకాయ ప్రవేశం చేసే విధంగా న్యాయం చేయడమే ఆమెలోని టాలెంట్ అని చెప్పాలి. ముఖ్యంగా తెలంగాణ శకుంతల గారి పేరు చెప్పగానే ముఖ్యంగా తెలంగాణ రాయలసీమ మాండలికంలో ఈమె కంటే ఎవరూ గొప్పగా డైలాగ్స్ చెప్పలేరు అని అంటాము. హీరో అయినా లేదా క్యారెక్టర్ ఆర్టిస్ట్ అయినా ఎవరైనా సరే తెలంగాణ యాస శకుంతల గారి ముందు అందరూ దిగదుడిపే. అలా తెలంగాణ శకుంతలగా తెలుగు చిత్రసీమ రంగంలోకి అడుగుపెట్టి దాదాపు ఐదు వందలకి పైగా సినిమాలలో అత్యద్భుతమైన పాత్రలతో నేటికి అందరి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయింది. మరి అలాంటి తెలంగాణ శకుంతల గారి కుటుంబ నేపథ్యం ఒక్కసారి ఆమె కొడుకు ఎవరో ఏం చేస్తున్నారో తెలిస్తే మనందరం నోరెళ్లబెట్టవలసిందే. మరి అలాంటి ఆ ఆసక్తికరమైన విషయాలు మీకోసం. తెలంగాణ శకుంతలది మహారాష్ట్రకి చెందిన ఆమె. ఇక ఆమె తండ్రి ఒక ఆర్మీ ఆఫీసర్. మహారాష్ట్ర ప్రాంతానికి చెందిన ఆమె తెలుగు మీద ఉన్న ఆసక్తితో హైదరాబాద్లో ఉండడం జరిగింది. ఇక నటన మీద ఉన్న ఆసక్తితో స్టేజీ ఆర్టిస్ట్గా ఎన్నో నాటకాలు వేస్తూ ఉండడం, ముఖ్యంగా రవీంద్ర భారతిలో ఆవిడ నాటకాలను చూసి అప్పట్లోని ఓ డైరెక్టర్ సినిమాల్లో నటించే అవకాశాన్ని ఇవ్వడం జరిగింది. అలా ఆమెకి పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో సంవత్సరంలో సినిమాలో నటించే అవకాశం మనభూమి అన్న సినిమాతో రావడం. ఇక ఆ సినిమా తర్వాత ఆవిడికి వెనక్కి తిరిగి చూసుకోలేనన్ని సినిమాలు, ఆమె కోసమే సృష్టించబడ్డ పాత్రలు ఎన్నో ఉన్నాయి. అలా తెలంగాణ యాసలో మనందరి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయింది. ఇక ముఖ్యంగా ఆమె నటించిన సినిమాలు అంటే మనందరికీ బాగా గుర్తుండిపోయినవి నువ్వు నేను ఒక్కడు, సైనికుడు, సమ్మక్క సారక్క, ఎవడి గోలవాడిది, బెండప్పారావు మరియు గణేష్, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో సినిమాలలో విభిన్నమైన పాత్రలు. ఒక్కడు సినిమాలో తెలంగాణ యాసలో ఓ లేడీ ఫ్యాక్షనిస్ట్గా డైలాగ్స్ కొడుతూ అందరినీ దడదడలాడించింది. నువ్వు నేను సినిమాలో లేడీ విలన్గా లవర్లకే వణుకు పుట్టించింది. మరి అలాంటి శకుంతల కమేడియన్గా ఎవడి గోలవాడిది, బెండప్పారావు వంటి సినిమాల్లోని ఆమె కామెడీ, గణేష్ సినిమాలో కన్నీరు పెట్టించే విధంగా ఆవిడ చెప్పిన డైలాగ్స్, ఇలా చెప్పుకుంటూ పోయి స్టార్ హీరోలందరి సరసన తనదైన నటనతో ప్రేక్షకులని అలరించింది. మరి అలాంటి తెలంగాణ శకుంతల వ్యక్తిగత జీవితాన్ని గనక గమనించినట్లయితే ఈవిడ నటిగా రాణిస్తున్న రోజుల్లోనే పెద్దలు కుదిర్చిన వివాహం చేసుకుంది.
ఇక ఈమెకి భర్త మరియు ఒక కొడుకు, కూతురు కూడా ఉన్నారు. కూతురు పేరు సుశీల. ఈమెకు కూడా పెళ్ళవ్వడం, తానున్న రోజుల్లోనే కూతురికి పెళ్లి చేయడం, పైగా ఇద్దరు మనవరాళ్ళు కూడా ఉన్నారు. ఇక ఇదిలా ఉంటే ఆమె కొడుకు విషయంలోకి వెళ్తే తెలంగాణ శకుంతల గారి కొడుకు పేరు తేజస్వి. ఇతడు డిగ్రీ వరకు చదువుకొని ప్రస్తుతానికి హైదరాబాద్లోనే సొంతంగా వ్యాపారాలు చేసుకుంటూ బిజినెస్ మ్యాన్ గా రాణిస్తున్నాడు. అంతేకాదు, శకుంతల గారు ఉన్న రోజుల్లో ఆమె ఎలాగైనా తన కొడుకుని వెండితెర మీద నటుడిగా పరిచయం చేయాలని ఎంతో తాపత్రయపడిందట. కాకపోతే కొన్ని కారణాల వల్ల ఆమె కొడుకుని వెండితెర మీదకు పరిచయం చేయలేకపోయానని చెప్పుకొచ్చింది. అంతేకాకుండా శకుంతల గారి కొడుకు తేజస్వికి తల్లి అంటే పంచప్రాణం. ఈ రోజు ఇలా బిజినెస్ మ్యాన్ గా ఇంత గొప్ప జీవితాన్ని గడుపుతున్నాను అంటే దానికి గల కారణం తన తల్లే అంటూ చెప్పుకురావడం జరిగింది. అదండి అసలు సంగతి. వెండితెర మీద ఓ నటిగా అలరించి తెలుగు మాతృభాష కాకపోయినప్పటికీ తెలుగు మీద ఉన్న మమకారంతో, ఇష్టంతో మరే తెలుగు వాళ్ళు కూడా అంత స్పష్టంగా మాట్లాడలేని విధంగా రకరకాల యాసల్లో, ముఖ్యంగా తెలంగాణ రాయలసీమ యాసలో మాట్లాడి మనలందరినీ తన డైలాగ్స్తో భయపెట్టి అదరగొట్టిన తెలంగాణ శకుంతల గారి వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాలు, ముఖ్యంగా ఆమె కొడుకు ఎవరో ఏం చేస్తున్నాడో తెలుసా అంటూ ఇప్పుడు లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.